కార్యక్రమం చేయలేను, పార్టీకి వ్యతిరేకంగా ఏ పని చేయలేను.
అన్న. హ్మ్.
పార్టీ ఏ పిలుపునిచ్చినా దానికి శిరసా వహించుకుంటూ పార్టీ కట్టుబడి పనిచేసిన పని చేసినందుకు మేము తెలంగాణ మలిదశ ఉద్యమం నుంచి పాల్గొన్నామన్న.
హ్మ్. అవును.
మాకు ప్రియారిటీ ఇస్తలేరు, మాకు పదవులు ఇస్తలేరు.
హ్మ్.
నాలాంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, కానీ ఎవరికి కూడా చెప్పుదామని బయట అంటారు, కానీ వాళ్ళ ముందరికి వచ్చి చెప్పడానికి భయపడుతుర్రా లేకపోతే ఏమో కానీ వాళ్ళు ముందడుగు వేస్తలేరు.
హ్మ్.
నాకు కూడా చాలా రోజుల నుంచి ఆవేదన తట్టుకుని తట్టుకుని తట్టుకొని నేను ఇలా నా ఆవేదన అంతా మీడియా పరంగా చెప్పినా. నేను పార్టీకి ఆంటీకి మాట్లాడలే అన్న, నేను ఇప్పటికి కూడా నా వాయిస్లా పార్టీకి నేను వ్యతిరేకంగా మాట్లాడలే.
హ్మ్.
కార్యకర్తలకు పార్టీ అన్యాయం చేస్తుంది.
హ్మ్.
పోయిన అసెంబ్లీ ఎలక్షన్లా మేము పార్టీకి పని చేస్తామని చెప్పి మేము అడిగితే కూడా మమ్మల్ని కార్పొరేటర్ల కింద పనిచేయమంటుర్రు.
హ్మ్.
మాకు టికెట్లు కార్పొరేట్ టికెట్లు ఇయ్యరు. మా మాకు కార్పొరేట్ టికెట్ ఇస్తే మేము కూడా గెలుస్తాము, మేము కూడా ప్రజాప్రతినిధి అవుతాము.
హ్మ్.
అయినా కూడా వాళ్ళు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ గెలుపు కొరకు, వీళ్ళ గెలుపు కొరకు, అందరి గెలుపుల కొరకు పని చేసుకుంటూనే ఉంటున్నాం. మాకు సముచిత స్థానం లేదు. మా బాధ అంతా గదే.
అన్న ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటిదన్న?
మా ప్రధాన డిమాండ్ ఏం లేదన్నా, ప్రతి ఒక్క కార్యకర్తను గౌరవించాలి. కేసీఆర్ సార్ ఏం చెప్పిండు ఎలక్షన్ ముందు? ప్రతి ఒక్క కార్యకర్త అలుగుతారు, చేస్తారు.
హ్మ్.
ప్రతి ఒక్క కార్యకర్తకు ఒక్కసారిగా పదిసార్లు పోయి కలువు అన్నారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో మమ్మల్ని కలిసిన వాళ్ళు లేరు, పిలిచిన వాళ్ళు లేరు. మేము ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ప్రతి కూడా సోషల్ మీడియాలో వస్తుంది కనుక మనల్ని ప్రతి ఒక్కరు ఉద్యమకారులు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అని మాకు సంబోధిస్తారు.
హ్మ్.
మొన్న ఎలక్షన్లో మేము తిరగలే, మాకు చెప్పకపోతే చెప్పకపోతే తిరగకపోతే కార్యకర్త ఏంది ఏంటంటే అరే నా కాలు నొప్పి అయింది, అదే నేను సాకులు చెప్పుకుంటుంటే ఏ గట్టుంటుంది అన్న, నువ్వు పార్టీ ఫౌండరు అది అని మమ్మల్ని అంటే కూడా లాస్ట్కు మాకే బాధ అనిపించి పార్టీ ఆడ ఇన్ఛార్జి ఎవరైతే అప్పచెప్పారో వాళ్ళకు మేము ఫోన్ చేసి అడగడం జరిగింది.
హ్మ్.
ఏమని, మేము అన్న మాకు బయట సోషల్ మీడియా అట్లా వచ్చేటోళ్ళు మేము తిరగకపోతే అది మాకు యూస్ కొంచెం ఇన్సల్ట్ అనిపిస్తుంది అన్న, మాకు ఏదైనా బాధ్యత అప్పచెప్పంటే ఏం బాధ్యత ఉంటుంది అంటే చేయాలి అంటే చేస్తామన్నా. పోయినసారి కూడా సెకండ్ సారి థర్డ్ సారి ఎమ్మెల్యే కమలాకర్ ఉన్నప్పుడు <clears throat> ఎయిటీన్లా మేము రూపాయి ఆశించకుండా పనిచేసినాం, గెలుపు కూడా చేసినాం.
అంటే మీరు ఎవరిని అడిగిరన్న మీకు బాధ్యతలు కావాలని?
ఇక బాధ్యత కావాలంటే మంత్రి మన అప్పుడు మంత్రి ఉండే కదా కమలాకర్ అన్న చేయలే ఫోను, మైపాల్ అన్నను హరిశంకర్ అన్న అడిగినాం.
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, కార్పొరేటర్కి అప్ప చెప్పినాం. కార్పొరేటర్తో మాకిందన్న, కార్పొరేటర్ చెప్తే ఒక డివిజన్లో మూడు వేల నుంచి నాలుగు వేల ఓట్లు ఉంటాయి. వాళ్ళందరూ అయితే ఆయనకు యాంటీ అయితే ఎంతో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి అప్పచెప్పు, వాళ్ళకి అప్పచెప్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు కూడా బాధ్యతలు అప్పచెప్పండి, వాళ్ళకి యాంటీలో మాకు మంచిగా ఉంటారు కావచ్చు, మాకు కూడా ఒక స్థానం ఉంటుంది, రేపు ఫ్యూచర్లో మేము చేయాలనుకుంటున్నాం అని మేము అంటే గట్ల ఏం లేదు అన్న వాళ్ళకు పని చేస్తానంటూ మీ వాళ్ళకు అన్నకు వాళ్ళు పని చేస్తారు, మీరు కూడా వాళ్ళ కింద పని చేస్తే మేము చేయమని చెప్పి మేము మొన్న హార్ట్ఫుల్గా తిరగలేమన్న.
హ్మ్.
మేము పార్టీకి యాంటీ చేయలే, మేము పార్టీకి వ్యతిరేకంగా పోలే.
హ్మ్.
మా ఇంట్లో ఓట్లు మా ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ మేము టీఆర్ఎస్ పార్టీలు ఉన్నాం కనుక మేము కంపల్సరీ మా ఓట్లు అయితే ఇచ్చినాం. బయట మాత్రం మేము ప్రచారం చేసి అంటే పర్టికులర్గా వెయ్యి అని మేము ఒత్తిడితోనైతే చేయలే, పోయినసారి చేసినట్టుగా
హ్మ్. హ్మ్. క్యాంపెయినింగ్ ఎక్కువ మనసు పెట్టి చేయలేదు. మిమ్మల్ని మిమ్మల్ని రా రమ్మని లేదు ఎవరు.
మనసు ఓటు చేయలే. మన పట్ రమ్మన్లే పట్టించుకుంటలేరు కనుక మేము కూడా పట్టించుకున్నట్టే ఉన్నాం.
ఓకే అన్న. ఈ రోజు మరి ఏమన్నారన్న మీరు అట్లా మాట్లాడితే?
ఏమన్నారు? దళిత బంధు ఇచ్చినాను. దళిత బంధు అనేది అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగంలో హక్కు. అది కేసీఆర్ గారు ఎస్సీలకు ఇయ్యాలంటే నాకు ఇచ్చిర్రు.
ఉమ్.
నా ఒక్కనికే ఇచ్చి వేరే ఎవరికి ఇవ్వకపోతే పార్టీ పరంగా ఇచ్చినట్టు నేను లబ్ధి పొందినట్టు.
ఉమ్.
నేను దళితుల పుట్టినందుకు నా గౌరవంగా కేసీఆర్ గారు ఇస్తానని నాకు ఇచ్చిండ్రు. వేరే పార్టీలు అన్ని పార్టీలకు ఇచ్చిండ్రు.
ఉమ్.
ఇప్పుడు కొంతమంది రాలే కావచ్చు, తర్వాత మిగతా కూడా ఇస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇస్తానది, కాబట్టి టైం పడుతుంది.
ఉమ్.
నా ఒక్కనికే ఇచ్చినట్టు దళిత బంధాన్ని షో చేయకని చెప్పి కమలాకరంతో డైరెక్ట్ చెప్పేసిన.
అన్న.
ఎందుకంటే నా ఒక్కడికి ఇండివిజువల్గా ఇయ్యలే కదా.
అవు.
నేను దళితుల పుట్టిన అంబేద్కర్ పెట్టిన హక్కుల కేసీఆర్ అమలు చేసిందంట, నేను ఒక మెంబర్ దానిలో.
ఉమ్.
ఈ పార్టీలో ఉన్నా లేకున్నా ఇప్పుడు కాకపోయినా నాలుగు రోజులకైనా నాకు వస్తుంది.
ఉమ్. అదొక పథకం.
నాకు ఆ పథకం, అది సంక్షేమ పథకంలో నేను ఒక మెంబర్ను
ఆ పిలిచి మనోడు అని చెప్పి ఇచ్చినవి కాదు అవి.
పిలిచి మనోడని ఇచ్చేది అయితే ఇప్పుడు కాకపోయినా ఇంకోసారి అన్న, కాకపోతే ముందు ఇచ్చిరు కావచ్చు గంతే.
అవు. ఉమ్.
కానీ పార్టీ పరంగా నువ్వు బాగుపడనైతే ఇయ్యలే కదా అన్న ఇండివిజువల్గా.
అవును.
వేరే వేరే పార్టీలకు ఇవ్వకుండా ఉంటే నాకే ఇస్తే నేను దాన్ని అంగీకరిస్తా.
ఇండివిజువల్. ఉమ్.
అన్ని పార్టీలకి ఇస్తారు, అన్ని వర్గాలకు ఏదైతే ఇస్తారో అట్లనే ఈ దేశీ దళిత బంధు కూడా ఇచ్చారు.
ఉమ్. అన్న ఇలా బాగా ఆట ఆట జరిగిందన్న.
Thank you అన్న,
ఓకే అన్న, రైట్ అన్న.
thank you అన్న. మీ సపోర్ట్ ఎప్పటికి ఉండాలన్న.
అన్న ఓకే అన్న, ఉంటుంది
Thank you. కార్యక్రమం చేయలేను పార్టీకి వ్యతిరేకంగా ఏ.
అన్న.